పర్మినెంట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇప్పటికీ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు కూడా పూర్తవుతుంది ఇప్పటి వరకు అనేక దఫాలుగా మున్సిపల్ కార్మికులు రకరకాల వీటిల్లో అర్జీల రూపంలో వారి యొక్క సమస్యలను తెలియజేయడం జరిగింది ఆందోళన రూపంలో తెలియజేయడం జరిగింది అయినా కానీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు పర్మినెంట్ అనే విషయాన్ని పక్కన పెట్టున్నారు అనేక దఫాలుగా మంత్రులతోటి జరిగినటువంటి చర్చలు కూడా విఫలమైన విఫలమైనందున ఈరోజు ఇరవై ఆరో తారీఖు నుండి మున్సిపల్ కార్మికులందరూ నిర్వాహక సభలో పాల్గొంటున్నారు దీనికి ప్రధానమైన ఈ నిరసనకు ప్రధానమైనటువంటి కారణం మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారును ఈ సందర్భంగా ప్రజలకు కలిగేటటువంటి అసౌకర్యాలను వీటన్నిటికీ ప్రభుత్వమే సమాధానం చెప్పాలని కోరుకుంటూ ఇరవై ఆరో తారీఖు నుండి మున్సిపల్ కార్మికుల సమ్మెను అర్ధం చేసుకోవాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం